ఎందుకు దేవుడు నిన్ను రక్షించాడు? ఎందుకు నిన్ను సంఘంలో ఒక విశ్వాసిని నిన్ను స్థిరపరిచాడు? ఎప్పుడైనా ఆలోచించావా? ఊరికైనా వచ్చి వెళ్ళిపోవడానికేనా? ప్రియ దేవుని బిడ్డరా, దేవుడు నిన్ను రక్షించుకున్నది ఆత్మ ఫలాలు కలిగిన వాడిగా ఉండాలని. దేవుడు నిన్ను రక్షించుకున్నది క్రీస్తు మనసు కలిగి ఉండాలని. దేవుడు నిన్ను రక్షించుకున్నది ఆ పరిశుద్ధుల సహవాసంలో నీవు కూడా వారితో మండాలని దేవుడు పిలిచాడు. ఒక కట్టేస్తే మంట ఎక్కువ ఉంటుందా? నాలుగైదు కట్టేస్తే మా పుల్లలేస్తే మంట ఎక్కువ ఉంటుందా? ఎక్కడ చిన్న ఒక కట్టేస్తే మంట ఎలా ఉంటుంది? నాలుగైదు కట్టలేస్తే ఎలా ఉంటుంది? ఇప్పుడు ఇది ఒక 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 ఆత్మీయ బలిపీఠం అనుకోండి. ఈ ఆత్మీయ బలిపీఠంలో నువ్వు కట్టివే, నేను కట్టివి, నువ్వు కట్టివి, నేను కట్టివి అనుకోండి. మీరు నాలుగైదు కట్టెలు కలిస్తే ఎలా ఉంటుందా మంట? చెప్పండి, మాట్లాడండి కాస్త. ఎలా ఉంటుందా మంట? ఎంత ఆశిస్తామో అంతగా ఉంటుంది. లేదు నా పని ఉంది, నువ్వు ఇలా జరిగిపోయి నేను వస్తాను కానీ నేను మండడానికి దూరంగా కూర్చుని అంటే దేనికి ఏకీపించు, ఆమెనో స్తోత్రమనో అలేలుయానో, లేదా ఒక అంశం కోసం ప్రార్థన చేయు, ఆరాధన చేయు, వస్తావంతే ఒక దూరం కూర్చుని. ఈ మంటలో ఉండవు నువ్వు, ఈ మంటలో, ఈ బలిపీఠంలో ఉండవు, ఈ కట్టెలో ఉండవు, దూరంగా ఉంటావు. వచ్చావంటే వచ్చాను ముసుగు. ఏంటి ప్రయోజనం? ఎందుకు అందుకనే ప్రభు నేను పిలిచింది. ఈ ధ్యానంలో నేను ఇలా రాసుకున్నాను ఒక మాట. నా ధ్యానంలో నేను ఇలా రాసుకున్నాను, మండుతూ ఉంటే ప్రకాశిస్తావు. ఇది నా ధ్యానంలో ప్రభు నాకు ఇచ్చిన ఒక ఆలోచన. గోపి వింటున్నావా? నువ్వు మండుతూ ఉంటే ప్రకాశిస్తావు, ఆరిపోతే ఏమైపోద్ది? బూడిదిగా మిగిలిపోతుంది. మండుతూ ఉంటే ఏం చేస్తాం? ప్రకాశిస్తాం. అనేకులకు ఉపయోగకరంగా ఉంటుంది. దేవుని ఆత్మ నీలో ఉందని మనకు అర్థమవుతుంది. దేవుని కొరకు మండుతూ ఉంటే ఎంతో గౌరవం, విలువ, ఆధిక్యత దేవుడు నీకు ఇస్తాడు. నువ్వు మండుతూ ఉంటే ప్రకాశిస్తావు. దేవుని స్తోత్రం.